Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా వరి బీజంతో బాధపడుతూ ఉంటారు. చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి అదేవిధంగా కామెంట్స్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కూడా అడుగుతూ ఉంటారు. వరి బీజం యొక్క వాపు నొప్పిని తగ్గించడానికి ఏదైనా చక్కని చిట్కాలు ఉంటే చెప్పండి చాలా మంది అడుగుతుంటారు. కొన్ని కొంతమంది ఈ టెస్టులకే చాలా వేల రూపాయలు కూడా ఖర్చులు పెడుతూ ఉంటారు. ఎన్ని టెస్టులు చేసినా, ఎన్ని మెడిసిన్ తీసుకున్నా కొన్ని కొన్ని సందర్భాల్లో అది క్యూర్ కాకపోవచ్చు ఆ వాపు నొప్పి అనేది. అయితే aayurvedam ద్వారా కొన్ని కొన్ని చిట్కాల ద్వారా మనం ఈ వాపును నొప్పిని చాలా సులువుగా తగ్గించుకోవచ్చు. సో దీనికి కావాల్సింది ఏంటి అంటే చాలా జాగ్రత్త వినండి. చింతాకు చింతాకు అయితే దాదాపుగా ప్రతి ఊర్లో దొరుకుతుంది చింతాకు. ముదిరినటువంటి చింతాకులు కొన్ని తీసుకోండి, ఒక గుప్పడి కన్నా ఎక్కువ తీసుకోండి. ఓకే, ఈ ముదిరిన చింతాకులు ఏం చేయాలంటే దానికి సరిపడినంత కొద్దిగంత ఆముదం నూనె, గుర్తుపెట్టుకోండి, ఆముదం నూనె, క్యాస్టర్ ఆయిల్. సో ఈ ఆముదం నూనెలో వేసి నిదానంగా మరగనివ్వండి. మరిగిన తర్వాత ఈ నూనెను వడగట్టేసేయండి, ఆ నూనెను పక్కబెట్టేసేయండి. ఇక ఈ చింతాకుల ముద్ద తయారవుతుంది కదా, ఈ ముద్దను ఏం చేయాలంటే ఈ బీజాలకు చుట్టూ కూడా పెట్టి ఒక గుడ్డతో కట్టి ఆ ఒక రాత్రి కానివ్వండి, లేదంటే అట్లీస్ట్ ఒక రెండు మూడు గంటల పాటు అయినా అట్లా వదిలిపెట్టేసే ఉండాలి. దాన్ని కట్టాలి, గుడ్డతోటి కట్టాలి. బీజాలకు గట్టిగా కట్టేస్తే అందులో ఉన్నటువంటి వాపు, అదేవిధంగా నొప్పి అంతా కూడా క్రమక్రమంగా తగ్గిపోతుంది, చాలా త్వరగా తగ్గిపోతుంది. ఓకేనా, ఆ వాపు నీరు కూడా అంతా కూడా తగ్గిపోతాయి. జాగ్రత్త గుర్తుపెట్టుకొని ఆకులను ఆముదం నూనెలో ఉడికించి నూనెను వడగార్చి మిగిలినటువంటి చింతాకుల ముద్దను గుర్తుపెట్టుకోండి, చింతాకుల ముద్దను ఒక గుడ్డలో కట్టి, లేదంటే బీజాలకు మంచిగా పట్టించి ఒక గుడ్డలో కట్టి కనుక మంచిగా కట్టులా కట్టాలి కదలకుండా. అలా కట్టుకొని రాత్రిపూట అంతా పడుకొని తెల్లారి తీసేసినా పర్వాలేదు, అట్లీస్ట్ ఒక మూడు నుంచి నాలుగు గంటల పాటు అలా ఉంచుకున్నా పర్వాలేదు. దీనివల్ల వాపు నొప్పి అన్నీ కూడా తగ్గిపోవడం జరుగుతుంది, మళ్ళీ యథాస్థానానికి అవి రావడం జరుగుతుంది. కొంతమందికి బీజాలు జారిపోయినట్టుగా కూడా ఉంటాయి. సో అలాంటి సందర్భాల్లో ఒక బీజం ఎత్తు, ఒక బీజము పైకి కిందికి కూడా ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో కూడా ఈ చిట్కా అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు రావు. ఒకవేళ కనుక ఇంకా హెవీగా ఉంది మీ సమస్య, చాలా రోజుల నుంచి బాధపడుతున్నాము, ఒకవేళ మీకు అది vericocil అని తెలిసి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా తగ్గనట్లయితే కనుక దీనికి సంబంధించినటువంటి పూర్తి మెడిసిన్ కూడా మా వద్ద ఉంటుంది. ఈ మెడిసిన్ ఫోర్ మంత్స్ కోర్స్ ఉంటుంది. ఫోర్ మంత్స్ లో ఈ వరిబీజం యొక్క సమస్య పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఒకవేళ సమస్య తీవ్రంగా ఉంటేనే మెడిసిన్స్ వాడుకోవాలి. చిన్న చిన్నగా ఉండి అప్పుడే స్టార్టింగ్ లో ఉంటే కనుక ఇలాంటి చిట్కాలతో క్యూర్ అవుతుంది. మీరు ఒకవేళ సమస్య తీవ్రంగా బాధపడుతుంటే పైన స్క్రోల్ అవుతున్న మా నెంబర్స్ కానివ్వండి, లేదంటే కింద డిస్క్రిప్షన్లో మా Address ఉంటుంది, Address కానీ వచ్చి మా దగ్గర మెడిసిన్ పొందడం పొందవచ్చును. దీనివల్ల ఈ సమస్య నుంచి చాలా త్వరగా కూడా ఎలాంటి ఆపరేషన్ లేకుండా క్యూర్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.